విశాఖ ఉత్సవ్ చాలా బాగున్నది, నచ్చింది.
ఇంత లార్జ్ స్కేల్లో అయితే నేను సెలబ్రేషన్ చూడలేదు. ఇలాంటివి ఇంకా ఇంకా చాలా అవ్వాలని కోరుకుంటున్నాను.
విశాఖ ఉత్సవాలకి విచ్చేసినటువంటి అశేషమైన ప్రజానీకానికి స్వాగతం, సుస్వాగతం.
విశాఖ ఉత్సవాలే ఒక బ్రాండ్ ఇమేజ్ ఇచ్చేస్తున్నారని తెలియజేస్తాం.
సో విశాఖపట్నం అనేసరికి ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది. ఆ ఉత్సాహంతోనే ఈ రోజు విశాఖ ఉత్సవానికి కూడా మేము అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది.
ఈ ప్రాంతంలో చదువుకొని ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇక్కడ ఈ రోజు విశాఖ ఉత్సవంలో పాల్గొనడం మంచి అదృష్టంగా భావిస్తున్నాను.
దుబాయ్ ఫెస్టివల్ ఎలా ప్రపంచం గుర్తుపెట్టుకుంటుందో వైజాగ్ ఫెస్టివల్ అలా గుర్తుపెట్టుకుని ప్రపంచ ప్రయాణికుల్ని ఇక్కడికి తీసుకురావాలి.
ఈ ప్రాంతం అంతా కూడా చూస్తూ మహాపట్టుగా తయారైనటువంటి సందర్భం. ఒకసారి ఇక్కడ అలవాటు అయితే ఎక్కడ
ఆ కష్టాలన్నీ మర్చిపోయేంత చక్కటి వాతావరణాన్ని ఇచ్చింది విశాఖపట్నం ప్రజలకి.
ఈవేళ సంక్రాంతి తర్వాత మళ్ళీ సంక్రాంతిని ఈవేళ కల్పించే భాగంలో బాధ్యత భాగ్యం కల్పించినందుకు నమస్కారం.
చాలా సంతోషం ఈ రోజు ఈ ఉత్సవం జరగడం.
బీచ్ ఒడ్డున ఆ ప్రశాంతతను కానీ ఒకసారి ఆహ్వానిస్తే ఈ వారం రోజులు 5 రోజులు వారు పడ్డ కష్టం అంతా పోతుంది. అది మన విశాఖపట్నం ప్రజల యొక్క అదృష్టంగానే భావిస్తాం.
విశాఖ ఉత్సవం పెట్టడం వల్ల బ్రాండ్ ఇమేజ్ కూడా పెరుగుతుంది కదా.
వర్ణనాతీతమైనటువంటి అందాలు, ఆరోగ్యానికి ప్రతిరూపమైనటువంటి సందర్భాలు విశాఖ సొంతం.
ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా చూడాలనుకున్నటువంటి ప్రాంతం విశాఖపట్నం అంటే గుర్తు కలిగినటువంటి వ్యక్తిగా నాకు చాలా ఆనందంగా ఉంటుంది.
నేను జీవితం మొత్తం గుర్తుంచుకుండే ప్రాంతం ఇది.
ఇక్కడ పుట్టడం మా అదృష్టం.
ఈ ఫెస్టివల్ లో ఆనందం పొందేసి ఈ ఉత్సవాన్ని ఇంకా జయప్రదం చేయవలసిందిగా కోరుతూ
విశాఖపట్నం జిల్లా నాయకులు కూడా మంచి ప్రోగ్రాం ఆర్గనైజ్ చేశారు.
విశాఖ నగరంలో ఉన్నటువంటి ప్రజల్ని సంతోషపెట్టాలి.
ఈ ఉత్సవాల ప్రధాన కారణం best part of Visakhapatnam is the people of Visakhapatnam.
ఈరోజు మనకు విశాఖ ఉత్సవం మన అందరికీ గర్వకారణం.
The one and only Sunitha గారు.
మనసు నిన్నే తలుచుకుంటోంది వినపడదు దాని గొడవ.
తలచుకొని అలసిపోతోందా కలుసుకొని చొరవలేదా?
నీ మాటొకటుంది తెలుసుకో సరేనా, అడుగుతావని ఆశగా ఉంది అడగవే త్వరగా. కొట్టి కన్ను పెట్టి నిన్ను నాలో దాచుకున్నానే, అందమంటే అందాలు తగదిన్న తగదిన్న తందానా, అంటుకుంటే ఆరంటాయి తగదిన్న తగదిన్న తందానా.